అందరికీ నమస్కారం. సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళకి, దళిత మేధావులకి, సంఘ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున జేవేములు తెలియజేస్తూ, విజయవాడ నడిబొడ్డులో రాత్రి తొమ్మిది గంటలకు అక్కడికి వచ్చేసినటువంటి సందర్శకులను పంపించి లైట్లు ఆపి విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. మరి నిన్నటి రోజున పంతొమ్మిది వందల ముప్పైలో దళిత ఉద్ధరణ మీటింగ్ ప్రారంభించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అదే రోజు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది అందరూ అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్నటువంటి దాడి అనుకుంటున్నారు. కాదు, ఇది కూటమి నాయకులు, తెలుగుదేశం వాళ్ళు ఒక పథకం ప్రకారంగా పేద వర్గాల మీద దాడులు చేస్తూ ఈ వర్గాలని ఇంకా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని రాష్ట్రం నుంచే ప్రారతోలాలనేటువంటి క్రియ చేస్తా ఉన్నారు. అందరూ గమనించండి. ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాన్ని మీరు దగ్గరుండి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఎక్కడ ఏ తప్పు జరిగినా, ఎక్కడ ఏ అంబేద్కర్ గారి విగ్రహాల జోలి వాళ్ళు వచ్చినా మీరు ఖచ్చితంగా వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు మరి వేమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడుంటే అక్కడ పాలాభిషేకం చేసి అంబేద్కర్ గారికి నివాళులర్పించి వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు క్రియల్ని పారదోల్తామని చెప్పేసి తెలియచేయండి.